అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గంలో ఒక వైఎస్ఆర్సీపీ కార్యకర్తని తెలుగుదేశం వారు చంపేశారని చెప్పేసి వారి కుటుంబాన్ని పరామర్శిస్తానికని చెప్పేసి అని వెళ్ళారు. వెళ్తారు, బాగానే ఉంది. రమారమి 14 నియోజకవర్గాల నుంచి 50 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి జనసేకరణ చేసి అక్కడ పరామర్శిస్తానికి వెళ్ళినట్లేదు. జిందాబాద్ జగన్, కాబోయే ముఖ్యమంత్రి జగన్. ఎలిపాటు గారు కూడా రమారమి మా యొక్క అధికార పార్టీలో ఉన్న ముఖ్యమంత్రి కూడా ఇవ్వని బందోబస్తు 1100 మందిని ఇచ్చారు అక్కడ బందోబస్తు. నిన్న ప్రతిపక్ష నేత కూడా లేని ఒక మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ఇవన్నీ ప్రజలు చూస్తున్నారు. ఆయన ఏమన్నాడు, అక్కడ యామగిరి ఎస్ఐ అనే ఆయన్నికి ఒక డ్యూటీ వేశారు అక్కడ ఎస్పీ గారు తీసుకురమ్మని చెప్పి బందోబస్తు నిమిత్తం. చొక్కాలు ఇప్పిస్తా, బట్టలు లేకుండా చూస్తానని అన్నారు. మరి ఈ రోజున అదే ఎస్ఐ ఒక చిన్న స్థాయి ఆయన మాజీ ముఖ్యమంత్రిని ఏమన్నాడంటే, జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఇస్తే వేసుకునే బట్టలు కావు, మీరు ఇస్తే ఇచ్చే ఉద్యోగం కాదు ఇది. మేము పరుగులు పంజాల్లో పోటీపడి మా అమ్మ బాబులు కష్టపడి చదివించి రిటర్న్ టెస్ట్లో పాస్ అయ్యి అన్నిట్లోనూ వచ్చిన ఉద్యోగం అయ్యా ఇది, ఎవడి వల్ల కాదని చెప్పేసి ఆయన ప్రెస్ నోటు కూడా ఇస్తాం జరిగింది. మరి ఇవన్నీ చూస్తుంటే నిన్న ఈ యొక్క పనికిరాని పార్టీ ఒకటి ఉందండి ఇక రాష్ట్రంలో. ఏంటంటే ఎంత దిగజారుడు అంటే ఆ పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ. ఆత్మీయ సమావేశం అని చెప్పి చక్కటిగా దమ్ము భోజనాలు, గిమ్ము భోజనాలు, కోళ్ళు కుక్కలతో నిన్న కళ్యాణ మండపం క్రాంతిలో పెట్టారు. ఏలూరు నుంచి మొత్తం 22 మంది వెళ్ళారండి, పేర్లతో సహా నా దగ్గర ఉంది. ఏలూరు నియోజకవర్గంలో 2,35,000 మంది ఓటర్లు ఉంటే 22 మంది వెళ్ళారండి. అందుట్లో అవుతే వెళ్ళారు, వాళ్ళ ఇష్టం. అక్కడ పనికి రాని నాయకుడు కారుమూరి నాగేశ్వర ఎర్రిపప్ప DTR బాండ్లండి అసలు తణుకుని నాశనం చేశాడండి. తణుకు ఎలాంటిదండి, పశ్చిమ గోదావరి జిల్లాలో, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా.